పంతొమ్మిది వందల ఎనభై ఒకటి డిసెంబర్ నాలుగున మహారాష్ట్రలో ఉన్న పుణేలో జన్మించింది Renu Desai. రేణు దేశాయ్కి ఒక అక్క కూడా ఉన్నారు. వీరిది గుజరాత్. Renu Desai పుట్టినప్పుడు మళ్ళీ కూతురే పుట్టిందని వాళ్ళ నాన్న తను పుట్టిన హాస్పిటల్కి కూడా రాలేదు. అతనికి కొడుకు పుడితే తన వారసత్వం కాపాడుతాడని ఆశ. ఆ తర్వాత రేణుదేశాయికి తమ్ముడు పుట్టాడు. తమ్ముడు పుట్టాక రేణుదేశాయిని పెద్దగా పట్టించుకునేవారు కాదు ఆమె అమ్మనాన్నలు. ఆమె తమ్ముడిని మాత్రం ఒక దేవుడిలాగా చూసుకునేవారట. అతను ఏ పని చేసినా పర్వాలేదు, కానీ అదే Renu Desai గారు చేస్తే మాత్రం కోప్పడేవారు. అయితే వీళ్ళ కుటుంబం, బంధువులు అందరూ హై ఎడ్యుకేషన్ పర్సన్సే, పైగా చాలామంది డాక్టర్స్ కూడా. కానీ వీరిలో ఆ అపోహ మాత్రం పోలేదు. ఆ విధంగా Renu Desai పుట్టినప్పటి నుంచే వివక్ష ఎదుర్కొంది. Renu Desai స్టడీ అంతా పుణేలోనే సాగింది. ఆమె చదువుకుంటున్నప్పుడు స్కూల్లో ఎప్పుడూ సిగ్గుపడడం కానీ భయపడడం కానీ చేయలేదట. ఇంట్లో కానీ స్కూల్లో కానీ ఆమె ఎప్పుడూ ధైర్యంగానే ఉన్నారు. ఒక అబ్బాయిలా బిహేవ్ చేశారు ఆమె. ఆమె ఇంటర్ చదువుతున్నప్పుడు వాళ్ళ నాన్నగారి మనసులో కొడుకు కూతురనే వివక్ష గురించి తెలిసిందే. నువ్వు పుట్టడం ఇష్టం లేక హాస్పిటల్కి కూడా రాలేదని ఆమె అమ్మగారు చెప్పారు. అప్పుడే తనకి ఆడపిల్లలపై వివక్ష భారతదేశంలో ఏ విధంగా ఉందో అర్థమైంది. వాళ్ళ నాన్నగారితో తనకి చిన్నప్పటి నుంచి రిలేషన్షిప్ అంతంత మాత్రమే. ఈ విషయం తెలిసాక తండ్రి అనే ఒక రిలేషన్షిప్ మెయింటెనెన్స్ చేయడం మానేశారు. Renu Desai గారు బిఏ సైకాలజీ చదివారు. Renu Desai గారికి టెన్త్ క్లాసులో ఉండగానే మోడలింగ్ చేసే అవకాశం వచ్చింది. అయితే మోడలింగ్ చేయడానికి ముంబై వెళ్ళాలి. నిజానికి ఆమె జుట్టు పొడవుగా ఉంటుందని మాత్రమే మోడలింగ్ చేసే అవకాశం వచ్చింది. అయితే వాళ్ళ నాన్నగారికి తను మోడలింగ్ చేయడం ఇష్టం లేదు. వాళ్ళ అమ్మమ్మగారికి కూడా ఇష్టం లేదట. అప్పుడు వాళ్ళ పెద్దమ్మగారు తన ప్రోద్బలంతో అందరినీ ఒప్పించారు. వాళ్ళ అమ్మగారు మాత్రం ఏమీ అనలేదట. ముంబై వెళ్ళి మోడలింగ్ చేస్తున్న సమయంలోనే పూరి జగన్నాథ్ గారు ఒక కోఆర్డినేటర్ దగ్గర ఆల్బమ్ చూశాడు. ఆ ఆల్బంలో Renu Desai ఫొటోస్ చూసి, నాకు త్వరలో తెలుగులో దర్శకత్వం చేసే అవకాశం వస్తే ఖచ్చితంగా ఈ అమ్మాయిని హీరోయిన్గా పెట్టుకుంటాను అన్నాడట ఆ కోఆర్డినేటర్తో పూరి జగన్నాథ్. అనుకున్న విధంగానే పవన్ బద్రీ కథ ఓకే చెప్పగానే పూరి జగన్నాథ్ తన మేనేజర్తో రేణుదేశాయికి ఫోన్ చేయమన్నాడు. ఫోన్ ద్వారా కన్సల్ట్ అయ్యి తెలుగులో హీరోయిన్గా చేస్తారా అని కూడా అడిగాడు. Renu Desai గారు మాత్రం, నేను హీరోయిన్ ఏంటి, అసలు నేను హీరోయిన్ మెటీరియలే కాదు, దయచేసి నన్ను వదిలేయండి సార్ అన్నారట. ఆ తర్వాత పూరి జగన్నాథ్ గారు కూడా ఫోన్ చేసి మాట్లాడారు రేణుదేశాయితో. పూరి జగన్నాథ్తో కూడా అదే మాట చెప్పారు Renu Desai. కానీ పూరి జగన్నాథ్ గారు మూడు నాలుగు సార్లు ఆమెకు ఫోన్ చేసి ఒప్పించారు. నీకు హీరోయిన్గా మంచి అవకాశం ఉంటుంది, చిరంజీవి గారి తమ్ముడితో అంటే మంచి భవిష్యత్తు ఉంటుంది అని కన్వీనియన్స్ చేసి ఒప్పించారు. హీరోయిన్గా చేయడానికి ఒప్పుకున్నాక పూరికి ఫోన్ చేసి, సార్ షూటింగ్కి ముందు హీరోతో కొంచెం మాట్లాడితే నాకు కాన్ఫిడెన్స్గా ఉంటుంది కదా అని Renu Desai గారు అడిగారు.
దాంతో పూరి జగన్నాథ్ గారు ఆమెను హైదరాబాద్ పిలిపించి తమ్ముడు షూటింగ్ సమయంలో రామానాయుడు స్టూడియోలో మొట్టమొదటిసారి పవన్ కళ్యాణ్ని పరిచయం చేశాడు. అదే పవన్ని మొదటిసారి చూడడం Renu Desai. అప్పటికి పవన్ నాలుగు సినిమాలు చేశాడు. తొలి ప్రేమతో మంచి ఊపు మీదున్న హిందీ వాళ్ళకి మన తెలుగు హీరోలు అప్పటికి ఎవరూ తెలియదు. పవన్తో మాట్లాడాక పవన్ కళ్యాణ్ అంటే ఏంటో తెలిసిందే. ఆయన స్టార్డమ్ గురించి కూడా తెలిసిందే. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో బద్రీ సినిమా షూటింగ్ మొదలైంది. అప్పటికి రేణుదేశాయ్కి పద్దెనిమిది సంవత్సరాలు. బద్రీ సినిమా మొదటి షెడ్యూల్ అయ్యాక తమిళనాడులో ప్రభుదేవా హీరోగా నటిస్తున్న జేమ్స్ బాండ్ సినిమా కోసం ఫోన్ చేసి అడిగారు. ఆమెకు తమిళంలో ఎవరూ తెలియక బద్రీకి కెమెరామెన్గా పనిచేస్తున్న మధు అంబట్ గారిని అప్రోచ్ అయి ఆ సినిమా ప్రొడక్షన్ గురించి తెలుసుకొని పూరి జగన్నాథ్ గారి పర్మిషన్తో ఆ సినిమా చేయడానికి ఒప్పుకుంది. దాంతో బద్రీ, జేమ్స్ బాండ్ సినిమాలు ఒకేసారి షూటింగ్ జరుపుకున్నాయి. బద్రీ సినిమాలో మూడో షెడ్యూల్ నుండి పవన్, Renu Desai ఇద్దరూ ప్రేమలో పడ్డారు. ఆ ప్రేమ రోజురోజుకు పెరుగుతూ వచ్చిందే కానీ ఎవరూ ప్రపోజల్ చేయడానికి ముందుకు రాలేదు. బద్రీ సినిమా చివరి షెడ్యూల్ రానే వచ్చింది. ఆ షెడ్యూల్ అయిపోతే ఇంకెప్పుడు తన లవ్ని వ్యక్తపరిచే అవకాశం రాదేనేమోనని తనే చెప్పాలనుకుంది. కానీ ఆ రోజు పవన్కి తీవ్రంగా జ్వరం రావడంతో పవన్కి అన్నీ తనే దగ్గరుండి జ్వరం తగ్గే వరకు సపర్యలు చేసింది. ఆ తర్వాత ప్రపోజల్ చేద్దామనుకుంది కానీ వాళ్ళ అమ్మగారు వద్దన్నారట. ఆ షెడ్యూల్ చివరి రోజున ధైర్యం చేసి ప్రపోజల్ చేశారు పవన్ కళ్యాణ్కి. పవన్ కళ్యాణ్ కూడా అప్పటికే ఆమె ప్రేమలో ఉండడం వలన ఓకే చెప్పేశాడు. అప్పటి నుండి ఇద్దరూ ప్రేమలో ఉండగానే సహజీవనం కూడా మొదలుపెట్టేశారు. అప్పట్లో ఇదో పెద్ద టాక్ ఆఫ్ ఇండస్ట్రీ కూడా అయింది. Renu Desai గారి వాళ్ళ అమ్మా నాన్నలకు మాత్రం కూతురు సహజీవనం చేయడం ఇష్టం లేదు. వాళ్ళు అడ్డు చెప్పారు కూడా. తనది ట్రూ లవ్ అని, పవన్ చాలా మంచివాడని, ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడని చెప్పి వాళ్ళని కన్వీనియన్స్ చేసింది. అయితే పవన్ కళ్యాణ్కి అప్పటికే అంజలి అనే వైజాగ్ అమ్మాయితో పంతొమ్మిది వందల తొంభై ఏడులో పెళ్లి జరిగింది. విడిపోయారు కూడా. ఆమెకు విడాకులు ఇచ్చాకే వీరిద్దరూ పెళ్లి చేసుకోవాలి, అలాగైతే అది లీగల్ అవుతుంది. ఇదే విషయం పవన్ కళ్యాణ్ రేణు గారికి చెప్పారు. రేణు గారికి పవన్ కళ్యాణ్ నిజాయితీ, మితంగా మాట్లాడే విధానం, అలాగే ప్రతి కష్టానికి స్పందించే గుణం ఆమెకు బాగా నచ్చాయి. అందుకే అతనితో సహజీవనం చేయడానికి నిర్ణయించుకున్నారు. నిజానికి Renu Desai గారి మనసులో జీవితాంతం పవన్ కళ్యాణ్తోనే ఉండాలని మనస్ఫూర్తిగా అనుకున్నారు. అందుకే Renu Desai గారి ఇంకే సినిమాలోనూ నటించడానికి ఒప్పుకోలేదు. మళ్ళీ రెండు వేల మూడులో పవన్ కళ్యాణ్తో నటించడానికే ఆమె ఒప్పుకున్నారు. రెండు వేల నాలుగులో అకీరానందన్ పుట్టాడు. అప్పుడు కూడా పరిశ్రమలో దీని గురించి పెద్ద చర్చలు, సమావేశాలు జరిగాయి. ఆ సమయంలో కూడా Renu Desai గారు పవన్ కళ్యాణ్ గురించి భయపడలేదు. తనని ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటాడనే నమ్మకంతోనే ఉన్నారామె. రెండు వేల ఏడులో Renu Desai అనే అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకుని ఒక కొడుకును కూడా కన్నాడని పవన్ కళ్యాణ్ మొదటి భార్య నందిని గారు పవన్తో పాటు Renu Desai మీద కూడా కేసు వేసింది. ఆ కేసు ఐదు కోట్లకు రాజీ కుదిరి రెండు వేల ఎనిమిది ఆగస్టులో విడాకులు మంజూరయ్యాయి పవన్ కళ్యాణ్కి. ఆ తర్వాత చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ పెట్టడంతో రెండు వేల తొమ్మిది జనవరిలో చిరంజీవి గారు అలాగే ఆయన కుటుంబం సమక్షంలో హిందూ సాంప్రదాయబద్ధంగా రేణు పవన్ల వివాహం జరిగింది. ఇన్నాళ్లకు తన సహజీవనానికి తెరపడి వివాహ జీవితంలోకి అడుగుపెట్టినందుకు ఎంతో సంతోషపడ్డారు Renu Desai గారు. ఆ తర్వాత కూతురు ఆద్య పుట్టింది. పవన్ కళ్యాణ్ ఆ సమయంలో రాజకీయాలలో బిజీగా ఉన్నాడు. ఇంట్లో పెద్దగా స్పెండ్ చేసేవారు కాదు. రెండు వేల పదిలో నాగబాబు తీసిన ఆరెంజ్ మూవీ ఫ్లాప్ అవ్వడంతో అప్పుల పాలైపోయారు నాగబాబు గారు. దానికి పవన్ కళ్యాణ్ డబ్బులిచ్చి కొంత అప్పు తీర్చాడు కూడా. నిజానికి డబ్బు మీద ఇష్టం ఉండదు పవన్ కళ్యాణ్కి. సినిమాల మీద వచ్చిన డబ్బే తన ఖర్చులకైనా దాన ధర్మాలకైనా వినియోగిస్తాడు. తనకంటూ సొంతంగా బిజినెస్లు కానీ వేరే మార్గంలో డబ్బు సంపాదించడం కానీ చేయడు పవన్ కళ్యాణ్. అయితే Renu Desai గారి వాదన ఏంటంటే అన్నదమ్ములకి సహాయం చేయొద్దనడం లేదు, అలాగే ఎంతో కొంత డబ్బు మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఉండాలి కదా అన్నది Renu Desai గారి ఆలోచన. ఆమె ఆలోచనలో నీతి నిజాయితీ రెండూ ఉన్నాయి. అయితే నాగబాబు గారికి డబ్బులు ఇవ్వడం వలన ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయని నాగబాబు గారు తనకున్న ఒక అపార్ట్మెంట్ అమ్మేసి పవన్ కళ్యాణ్కి ఇవ్వాల్సిన డబ్బు ఇచ్చేశాడు. అయినా కూడా అప్పటి నుంచి వారిద్దరి మధ్య చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉండేవి. అవి చిరిగి చిరిగి గాలివానలా మారాయి. ముందుగా పవన్ కళ్యాణ్ గారి విడాకులు కోరారు. ఆ మాటలు వినగానే Renu Desai గారి బుర్ర గిర్రన తిరిగింది. నిజానికి విడాకులు తీసుకోవడానికి అసలు కారణమేంటి అన్నది బయట వ్యక్తులకి ఎవరికీ తెలియదు. పవన్ నుంచి విడాకులు తీసుకుందాం అనే భావన బలంగా నాటుకుపోవడం వలన ఆమె ఒప్పుకోక తప్పలేదు. విడాకులు తీసుకోవడానికి నిర్ణయించుకున్నారు. రెండు వేల పదకొండులో విడాకులు తీసుకున్నారు. సుమారు ఎనిమిది సంవత్సరాలు సహజీవనం చేస్తూ సమాజం నుంచి, కుటుంబం నుంచి సూటిపోటి మాటలతో తను ఎంత మనోవేదన పడిందో తనకే తెలుసు. పోనీ ఎనిమిది సంవత్సరాల తర్వాత వివాహ బంధంలోకి అడుగుపెట్టి సంతోషంగా ఉందామన్న సమయంలో తను నిర్మించుకున్న కలల సౌధం కుప్పకూలిపోయింది. విడాకుల తర్వాత ఒక సంవత్సరం పాటు ఆమె డిప్రెషన్లోకి కూడా వెళ్ళిపోయారు. విడాకులు తీసుకున్న సమయంలో రేణు గారికి పవన్ కళ్యాణ్ నుంచి ముప్పై కోట్ల భరణం అందిందనే పుకార్లు కూడా షికార్లు చేశాయి. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అభిమానుల్లో ఈ అపోహ బలంగా నాటుకుపోయింది. కానీ ఆమె పవన్ కళ్యాణ్ నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. తను కాస్ట్యూమ్ డిజైన్ చేసి సంపాదించిన డబ్బులు మాత్రమే ఆమె తీసుకుని వెళ్ళింది. ఈ పుకార్లకి పులి స్టాప్ పెట్టాలని ఆమె పవన్ కళ్యాణ్తో, మీరు ఒక్కసారి నేను డబ్బులు తీసుకోలేదని చిన్న స్టేట్మెంట్ ఇచ్చేస్తే ఎవరికీ నేను సమాధానం చెప్పాల్సిన అవసరం ఉండదు, ఎవరిలో అపోహలు ఉండవు అని రిక్వెస్ట్ కూడా చేశారు. కానీ పవన్ కళ్యాణ్ అలా చెప్పడానికి ఇష్టపడలేదు. మన వ్యక్తిగత విషయాలు పబ్లిక్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు, నువ్వేంటో నాకు తెలుసు, నేనేంటో నీకు తెలుసు, పది మంది పది రకాలుగా అంటారు, వాళ్ళందరికీ సమాధానం చెప్పుకుంటూ పోతే ఎంత సమయమైనా సరిపోదు, దానికి అంతమే ఉండదు.
అని Renu Desai గారిని రిక్వెస్ట్ చేశారు. అప్పట్లో ముప్పై కోట్లు తీసుకున్నారనే విషయం మీద జనాలు పనికిరాని మీటింగులు పెట్టి చర్చలు జరిపి ఆమెను బహిరంగంగానే నిందించడం ప్రారంభించారు. అందుకు ఆమె విడాకులు తీసుకున్న బాధ కంటే దీనికే ఎక్కువ బాధపడ్డారు కూడా. అంతేకాదు, ఆమె చిన్న వీడియో తీసి ఫేస్బుక్లోను యూట్యూబ్లో కానీ అప్లోడ్ చేస్తే ఆమెను కామెంట్ రూపంలో ఎన్నో వార్నింగ్లు ఇచ్చేవారు పవన్ కళ్యాణ్ అభిమానులు. Renu Desai గారు విడాకుల తర్వాత ఇద్దరు పిల్లల్ని తీసుకుని పుణే వెళ్ళిపోయారు. ఇద్దరు పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వాలని ఆమె ఎన్నో కష్టాలు పడ్డారు. ఇన్ని కష్టాల మధ్య మొక్కవోని ధైర్యంతో ఆమె సాగిస్తున్న పయనం చూసి వాళ్ళ నాన్నగారు I'm proud of you అన్నారట. Renu Desai గారిని తన తండ్రి పొగిడిన మొట్టమొదటి పొగడత, ఆఖరి పొగడత అదే. ఆయన రెండు వేల పన్నెండులో మరణించారు. రెండు వేల పదమూడులో పవన్ కళ్యాణ్ రష్యా నటి అన్నా లెజోవనాతో పెళ్లి చేసుకున్నప్పుడు, రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పెట్టినప్పుడు, ఈ రెండు సందర్భంలో కూడా Renu Desai గారికి చెప్పారు. ఆమె మనస్ఫూర్తిగా ఆల్ the best కూడా చెప్పారు. అయితే పవన్ కళ్యాణ్ వీలు చిక్కినప్పుడల్లా పుణే వెళ్ళి పిల్లలతో గడిపి వస్తుంటారు. అలాగే పిల్లలు కూడా హైదరాబాద్ వచ్చి చిరంజీవి గారింట్లో ఉండి పవన్తోనూ పెదనాన్నతోనూ చరణ్తోనూ నాగబాబు గారితోనూ సరదాగా గడిపి వెళ్తుంటారు. అకీరా ఇప్పుడు హీరో అవడానికి సిద్ధంగా ఉన్నాడు. అకీరాని హీరోని చేయడానికి Renu Desai గారు చాలా పగడబంది ప్రణాళికే రచించారు. బహుశా పవన్ కళ్యాణ్ అభిమానులు అతనికి అండగా ఉంటారని ఆశించొచ్చు. తనకి తోడు కావాలని పెళ్లి చేసుకోమని వాళ్ళ పిన్నిగారు ఎన్నోసార్లు చెప్పినా Renu Desai గారు వినలేదు. చివరికి కౌన్సిలింగ్ ఇప్పించాక అయిష్టంగానే ఒప్పుకున్నారు. ఎందుకంటే ఆమె మనసంతా పవన్ కళ్యాణే. ఆమెకు పవన్ కళ్యాణ్ అంటే ఎంత ప్రేమంటే తన విడాకుల గురించి ఏ ఒక్క మాట కానీ తన బాధ కానీ చెబితే ప్రత్యర్థులు దాన్ని పాయింట్గా చేసుకుని రాజకీయంగా పవన్ని దెబ్బతీస్తారనే భయంతో ఆమె ప్రెస్ వారికి ఒక్క మాట కూడా చెప్పలేదు. ఆమె పవన్తో ఎలాంటి జీవితం ఊహించిందో ఆమె మాటల్లో స్పష్టంగా తెలుస్తుంటుంది ప్రతిసారి. ఎప్పటికీ అర్థం కాని వ్యక్తి పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ తన జీవితంలోకి వచ్చిన రోజే తన విజయం, అపజయం, పోరాటం, ఆటుపోట్లు అన్నీ తన జీవితంలోకి వచ్చాయి. Renu Desai గారు ఖుషి, జానీ, గుడుంబా శంకర్, బాలు, అన్నవరం సినిమాలకి కాస్ట్యూమ్ డిజైనర్గా చేశారు. ఖుషి సినిమాలోని ఒక పాటకి, బాలు సినిమాలో ఒక పాటకి ఎడిటింగ్ కూడా చేశారు ఆమె. రెండు వేల పదమూడులో మరాఠీలో తన కూతురు పేరు మీద బ్యానర్ స్థాపించి నిర్మాతగా మారి ఒక సినిమా కూడా నిర్మించారు. రెండు వేల పద్నాలుగులో తనే దర్శకురాలుగా నిర్మాతగా మారి మరాఠీలో ఇష్క్వాలా లవ్ అనే సినిమా కూడా తీశారు. ఇందులో అకీరానందన్ బాలనటుడిగా నటించాడు. ఇప్పుడు ఆమె కోరిక ఒక్కటే, అకీరానందన్ హీరోగా నిలదొక్కుకోవాలి. ఆమె కోరిక నెరవేరాలని మనము మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుందాం.